ప్రియమైన దివ్య శక్తులని అభినందనలతో మిమ్మల్ని పరిచయం చేసుకుంటున్నాము. మీరు అందరూ తెలుసుకున్నట్లుగా సూర్యుడు అంటే సూర్యదేవుడు మన బ్రహ్మాండంలో అత్యంత శక్తిమంతుడైన దేవత. సూర్యుని వెలుగే ప్రకృతికి జీవనాధారం. ఆయన ఉష్ణంతో మనకు జీవితం, ఆరోగ్యం, ఆనందం అందిస్తుంది. కాని ఈ కథలో మనం సూర్యుని వెలుగు, ఆయన శక్తి క్రమంగా తగ్గిపోతున్న సమయంలో జరిగే అత్యంత రహస్యమైన ప్రయాణాన్ని తెలుసుకోబోతున్నాము. ఇది మన జీవితాలలో ఎంతో ప్రేరణనిచ్చే కథ. అందుకే ఈ వీడియోను పూర్తిగా చూడండి. మీరు ఈ దివ్య ప్రయాణాన్ని పూర్తిగా తెలుసుకుని దివ్య శక్తిని అనుభవించగలుగుతారు. ఒకరోజు బ్రహ్మాండంలో అతి వినాశకమైన సమయం మొదలవుతుంది. ప్రకృతిలోని ప్రతి భాగం నలిగపోతుంది. భూమి వేడి కోల్పోతుంది, పంటలు చెడిపోతున్నాయి మరియు వర్షాలు రాలడం కాస్త ఆగపోతుంది. ఈ సమయంలో భగవాన్ బ్రహ్మ, విష్ణు మరియు శివుడు ఆమోదించాల్సిన అత్యంత కష్టమైన నిర్ణయం తీసుకుంటారు. అవి ప్రకృతి సంతులనం సరిచేయాలని. కాని సూర్యుని ప్రకాశం తగ్గిపోయింది. సూర్యుడు పైన ఉండే అంగరాన్ని కలిగే ఉన్నప్పటికీ ప్రకాశం నిరంతరం తగ్గిపోతున్నందువల్ల మొత్తం ప్రకృతి విధ్వంసం వైపు దారితీస్తుంది. ఇది మనం చూస్తున్న ఆత్మవిశ్వాసంలో పతనం లాంటిది. ఈ సమయంలో పర్వతాల మధ్య నెమ్మదిగా ఎదిగే చీకటి సూర్యుడి వెలుగును తగ్గేస్తూ ప్రపంచాన్ని చుట్టుముట్టుతోంది. దీనివల్ల ప్రకృతిలో ద్రవ్యముల వర్తన, సముద్రాల అలలు, వర్షాలు, కాలగతులు అన్నీ నాశనం అవుతున్నాయి. ఈ సంఘటనలు జరుగుతుండగా సూర్యుడు ఒక అద్భుతమైన దృష్టిని కలిగి ఉంటాడు. సూర్యుని ప్రకాశం వాయువులు మరియు అగ్ని ద్వారా భూమి మీద జీవుల జ్ఞానం, ఆనందం మరియు శాంతిని అందించేది. కాని ఈ సంఘటనలు జరిగే సమయంలో సూర్యుడి శక్తి నిర్లక్ష్యంగా తగ్గిపోవడం మొదలైంది. సూర్యుడు ఒంటరిగా, నేను ప్రపంచానికి ఇంతకాలం వెలుగును అందిస్తున్నాను, ఇప్పుడు నా ప్రకాశం ఎందుకు తగ్గిపోతుంది అని ఆశ్చర్యపడతాడు. ఇప్పుడు సూర్యుడు దైవ శక్తులను పిలుస్తాడు. భగవాన్ విష్ణువు మరియు శివుడు వచ్చి సూర్యుని లోపాన్ని గ్రహించి అతనికి పరిష్కారం చెబుతారు. వారు సూర్యుని చెబుతారు, సూర్య, నీ శక్తి నీలోనే కాకుండా అంతర్గత దైవ శక్తులలో ఉంది. నీ శక్తిని తిరిగి పొందేందుకు బ్రహ్మాండంలో ఉన్న ఒక రహస్య ప్రదేశానికి వెళ్లి ఆ ప్రదేశంలో ఉన్న సూర్యుని హృదయంను కనుగొని ఆ పునర్నవనం సాధించాలి. అందువల్ల సూర్యుడు తన ప్రఖ్యాత రథాన్ని పక్కన పెట్టి పాత స్వరం నుండి కొత్త దిశలో ప్రయాణం మొదలు పెడతాడు. సూర్యుడు స్వయంగా తన శక్తిని తిరిగి పొందడానికి అతను ఒక అద్భుతమైన దివ్య ప్రయాణం ప్రారంభిస్తాడు. ఈ ప్రయాణం చాలా కష్టమైనది. మొదట సూర్యుడు అగ్ని దేవుడిని కలుసుకుంటాడు. అగ్ని సూర్యుని రహస్య ప్రదేశానికి చేరుకోవడానికి అతనికి సహాయం చేస్తాడు. అగ్ని మరియు వాయుదేవులు ఆయనకు మార్గదర్శకులు అవుతారు. ఇది చూడండి, ఈ ప్రయాణం సమయంలో సూర్యుడు అనేక సవాళ్లను ఎదుర్కొంటాడు. ఆయన భయాలను, పశ్చాత్తాపాలను అధిగమిస్తూ ముందుకు సాగుతాడు. అందరికీ ఒక సందేశం: జీవితంలో ఎంత గొప్ప పనులు చేసినా ప్రతి మనిషికి ఒకప్పుడు సాధారణ బాధ, చీకటి సమయాలు ఎదురవుతాయి. కాని అవి మనిషిని గెలిచే మార్గాలను చూపిస్తాయి.
చాలా కష్టాలు అధిగమించిన తర్వాత సూర్యుడు సూర్యుని హృదయం అనే రహస్య ప్రదేశానికి చేరుకుంటాడు. అక్కడ సూర్యుడు నిజమైన శక్తిని గ్రహిస్తాడు. నా వెలుగే కాదు, ఈ ప్రకృతి యొక్క ప్రతి శక్తి ఒకటే, మనం అంతటా ఒకటే అని సూర్యుడు అర్థం చేసుకుంటాడు. ఆయన తనంతటే కాకుండా ఇతరులతో సహకరిస్తే మాత్రమే తన శక్తిని తిరిగి పొందగలడని తెలుసుకుంటాడు. ఈ ప్రదేశంలో సూర్యుడు తన శక్తిని మరొక స్థాయికి తీసుకెళ్లి తిరిగ ప్రకాశంగా భూమి మీద వెలిగపోతాడు. సూర్యుడు తిరిగే తన రథంలో మెరుస్తూ వచ్చి భూమిపై సూర్యోదయాన్ని తీసుకుంటాడు. ప్రపంచం తిరిగే ఉష్ణంగా మారుతుంది, ప్రకృతి సంతులనం సాధించబడుతుంది. ఈ సమయంలో ఒక దివ్య సందేశం తీసుకురావడమే. మీరు చేసే ప్రతి కార్యం, మీరు ఎక్కడ ఉన్నారో అది మాత్రమే కాదు, మీరు ఇతరులతో ఏం చేయాలనుకుంటున్నారో దాని పట్ల ఎంతో ప్రత్యేకమైనది. అందుకే ఈ రహస్య ప్రయాణం మిమ్మల్ని మీ జీవితం నుండి గొప్ప మార్పులు తీసుకురావడానికి ప్రేరేపించాలి. ఆఖరి మాట, ఈ వీడియోలో సూర్యుని దివ్య ప్రయాణం మీకు ఇష్టమైతే, మీరు ఈ సృష్టికి నూతన దృష్టిని ఇవ్వాలని ఆసక్తిగా ఉన్నారంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని దివ్యగాథలను మీ స్నేహితులతో పంచుకోండి. సూర్యుడి దివ్య ప్రయాణం ఇది మనం ఎదుర్కొనే సమస్యలను ఎలా అధిగమించాలో నేర్పుతుంది. శక్తి యొక్క పునర్నవనంను వివరించడం. ఒక్కొక్కరు తమలోని శక్తిని గమనించాలి. అది మాత్రమే కాకుండా సమాజంతో కలిసి శక్తిని పంచుకోవడం అవసరం. సపోర్టు, సహాయం. సూర్యుడు దైవ శక్తులతో సహాయం తీసుకుని శక్తిని తిరిగి పొందాడు. ఇది మనం మిగతా ప్రపంచంతో కలిసిపోతేనే శక్తిని పొందగలమని చూపిస్తుంది.